ఒక్కొళ్ళు వచ్చి నిన్ను ఏడుకొని ఎదుర్కొని నీకు ఒక నీలగ్గ ముందుగాల చేసి అక్క. అయ్యా నీలగ్గ ముందుగాల నాయక్క,
నీలక ముందుగాల నాయక్కో,
అయ్యా నీలగ్గ ముందుగాల నాయక్క,
నీలక ముందుగాల నాయక్క.
అక్క నీ లగ్గం ఆదివారం నాడు పొద్దునే అవుతుంది, సోమవారం నాడు పొద్దుగాల గప్పున పెళ్ళిళ్ళు గడగొడగ లగ్గాలు అవుతుంది. మళ్ళా తెల్లారి నువ్వు రావాలి అక్క. అక్క రాదు నాయక్క నాయక్క,
అక్కడ నాయక్క నాయక్క
మంగళారతి పట్టరావే నాయకో,
మంగళారతి పట్టరాయే నాయక్కో,
నీకు దీవనార్తి పెడతా ఉన్నా నాయక్క.
దీవెనార్తి పెడతా ఉన్నా నాయక్క.
నువ్వు సిద్ధ చిన్నవాడవురా నా తమ్ముడు,
సుద్దు చిన్నవాడి వీరా నా తమ్ముడు,
నీ బుద్ధులు పెద్ద తమ్మి నా తమ్ముడు.
మొదలు పెద్దారా తమ్మి నా తమ్ముడా.
అరే మంచిది తమ్ముడా, ఆదివారం నాలుగు సోమవారం నాడు సొంపుతో నీ కళ్యాణం చేసుకోమన్నది. భగవంతుడు మళ్ళీ ఈనాడు అక్క మాట నిన్ను అక్క ఇక నేను పోతనాని వాడికెళ్ళి దేవుడే ఏడవత ఉన్నాడా?
అడికెళ్ళి దేవుడే ఏడవత ఉన్నాడా,
అడికెళ్ళి దేవుడే ఏడవత ఉన్నాడా?
అడికెళ్ళి దేవుడే ఏడవత ఉన్నాడా,
అక్క పట్టిన ఆడికెళ్ళి దేవుడా,
అక్క భాగం పట్టినా అడికెళ్ళి దేవుడా,
ఆడికెళ్ళి దేవుడే ఏడవత ఉన్నాడా? అక్క అయ్యి వాడవాడ వెళ్ళనా, వాడు ఏడవెళ్ళనా,
అడికెళ్ళి దేవుడా ఏడవత ఉన్నాడా. ఆడవాడలు వెళ్ళినా వాళ్ళు మెడలు వెళ్ళినా,
వాడవాడ వెళ్ళనా, రాని వెళ్ళనా?
ఆడవాడలు వెళ్ళినా వాళ్ళు మెడలు వెళ్ళినా.
ఆడికెళ్ళి దేవుడు ఎలమాదికి పట్టం ఏకు తమ్మున ఏడ వచ్చిండు. ఎలమాదికి పట్టం లోపల భగవంతుడు మల్లయ్య కిరికిరి చెక్కులు కూడా పక్క వడమాల దప్ప సంచి కీలు కట్టి తయారీ తగినట్టు వారు చేసుకొని ఎలమాది వల్లకు చక్కని దీవనార్తి పెట్టి, మరి ఎలమాది వల్లకు చక్కని దీవనార్తి పెట్టిండు.
అల్ల అల్ల ఎక్కిరిస్తాను.
ఏనాడు ముదముతోటి మూడు వస్తువులు చేసుకొని మరి వాడికెళ్ళి దేవుడే ఏడవత ఉన్నాడా?
అడికెళ్ళి దేవుడే ఏడబోత ఉన్నాడా,
వాడికెళ్ళి దేవుడే ఏడవత ఉన్నాడా?
అడికెళ్ళి దేవుడే ఏడబోత ఉన్నాడా,
పదినాడు దేవుడే కనకారే పిల్లరా,
అదే దేవుడే దేవుడు మేలినా
కనకారే పల్లె తొగలన్న పడ్డనా,
వెనుక రేపల్లతో వలన పట్టినా.
కనకరే పిల్ల తొగల పట్టుకొని పోవంగ భగవంతుడు మల్లయ్య మూడు దొవల కాడికి ఏరవచ్చరే.
ఏ
మూడు దొవల కాడ ఆగిండు భగవంతుడు మల్లయ్య.
ఏ
మరి కనకరే పల్లె పట్టము అవంట బోధన అయ్యంట బోధన. చిన్నవనో పెద్దవనో నాకుంటే పెద్దవ చిన్నవా నాకు పిల్లను చూడమని నేను అడుగుతున్నా.
ఎట్లా పోదు?
మరి ఎవరి దగ్గర పోదు, మరి ఎవరున్నా నేను అడుగుదు, ఎవరన్నా చూడ చుట్టాలు లేరు, పాడ బంధుత్తులు లేరు, పరిచయం ఉన్న మనిషి నాకు లేకపోయా.
మరి
మళ్ళా కూడా పరిచయం లేదా?
ఇక అక్కడ ఎవరు లేకపోయి ఇట్లా మల్లమ్మలు ఎవరన్నా ఉంటే మెల్లగా అమ్మ అమ్మ నాకు పిల్లని చూడమని ఇషారం చేస్తున్నా. ఇక నాకెవరు తెలవపాయే, ఇక నేనేం చెయ్యాలి?
మరి మూడు దోవల కాడ పాలపుల్ల సౌలల్లా పైడియమ్మ దంగల్ల కింద మరి ఇక్కడ నేను గిట్ట పడుకుంటే కనుక రేపల్లె పట్టం నుంచి గొల్లలు కదిలి ఏనాడు మందకాడికి దూపకు దుత్తలు కొంచపోవాలి. మరి ఏనాడు మనంగా కనక రేపల్లె పట్టం నుంచి గొల్ల సాన్లతోని మరి వాళ్ళతోని మాట కలుపుకొని మరి మంద మీది పోతా మంద మీదగా ఏనాడు మాట కలిసినాక మరి అడవిల్ల కేతమ్మ కిరీటమంట నేనుంటానని భగవంతుడు మల్లయ్య పాలపుల్ల సౌలల్లా పైడియమ్మ దంగెల్ల కింద అచ్చం నల్ల గొంగడి రచ్చవే.